హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అబ్బాయికి నాకు పెళ్లి చేస్తానని మాట ఇచ్చి ఆ తర్వాత మీ అబ్బాయిని తీసుకెళ్ళండి అని సమీర మాటలకు ఆనంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. మీరు మాట ఇస్తే మాట తప్పరని నాకు బాగా తెలుసు అని చెప్పేసి సమీర అంటుండగా, నీకు దర్శన్కి పెళ్ళా? ఆల్రెడీ తనకి ఎంగేజ్మెంటు శరణ్యతో జరిగింది, అయినా పెళ్ళేంటి అని చెప్పేసి ఆనంద అంటుండగా, అక్కడ ఆల్రెడీ మాటలతోనే జరిగిపోయింది, ఇప్పుడు నా జీవితం మరి అని చెప్పేసి సమీర అడుగుతుండగా, మరి ఇక్కడ దాకా నువ్వు అతనితో ఎలా వచ్చావని చెప్పేసి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు సమీర. ఎందుకు వచ్చావని చెప్పేసి మీరు అడుగుతున్నారు కదా సార్, అతను ఫ్రెండ్ అని చెప్పేసి నమ్మి వచ్చాను. సరే, నమ్మి రావడం నా పొరపాటే, కానీ నా జీవితం సర్వనాశనం చేశాడు కదా, మరి పెళ్లి చేయని మాట ఇవ్వడం అసలు ఇవ్వకుండా తను వెనకడుగుడే వెయ్యడం తన తప్పు కదా సార్ అని చెప్పేసి సమీర అంటూ, ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే మీరు ఇలాగే చూస్తూ ఊరుకుంటారా, కంప్లైంట్ తీసుకోరా అంటే బయటి వాళ్లకు వేరే చట్టం, అదే ఆనంద భైరవి కొడుకైతే ఇంకో న్యాయం అని చెప్పేసి సమీర అడుగుతుంది. వీళ్ళకు న్యాయం నాకు న్యాయమా సార్, దర్శన్తో పెళ్లి చేస్తానని మీరు మాట ఇవ్వండి సార్, ఈవిడితో మాట ఇప్పించండి, లేకుంటే ఆ లేకుంటే ఏం చేస్తావు అని చెప్పేసి ఆనంద్ అడుగుతుండగా ప్రెస్ని పిలుస్తానని చెప్పేసి అనేసరికి ఆనంద షాక్ అయిపోతుంది. మీరు మాట ఇవ్వకపోతే ప్రెస్ వాళ్ళని పిలిచి మీ అబ్బాయి చేసిన దారుణాన్ని ప్రతి ఒక్కరికి చెప్తాను అని చెప్పేసి సమీర్ అంటుండగా, ఏంటి బెదిరిస్తున్నావా, లేదు చేసి చూపిస్తానని చెప్పేసి ఫోన్ తీసుకుంటుంది సమీర. చేస్తుండగా అప్పుడు ఎస్ఐ, మేడం వద్దు మేడం, ప్రెస్ దాకా వెళ్లాల్సిన అవసరం లేదు, ఆనంద గారు మీతో మాట్లాడాలి మేడం అని చెప్పేసి ఎస్ఐ అంటుండగా, అది కాదు సార్, ప్లీజ్ మేడం నా మాట వినండి అని చెప్పేసి ఎస్ఐను ఆనందాల పక్కకొస్తారు. అక్కడున్న పరిసరాలను చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి చెప్పిందే నిజం అనిపిస్తుంది మేడం అని చెప్పేసి ఎస్ఐ ఆనందతో అంటుండగా, లేదు సార్, ఇదంతా ఆ అమ్మాయి ఆడుతున్న నాటకం. అసలు ఏం జరిగిందంటే తను మా అబ్బాయిని ఇష్టపడింది, తన మైండ్ సెట్ తెలుసుకొని నేను కాదని చెప్పాను అని చెప్పేసి ఆనంద ఎస్ఐతో అంటుండగా, ఈలోపు సరే నా కార్ తీసుకొని ఫోన్ పట్టుకొని ఆనంద దగ్గరికి వస్తూ ఉంటా. మా వాడికి వేరే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ చేస్తాను, ఇక ఎలాగైనా వాడిని పెళ్లి చేసుకొని తన పంతం గెలిపించుకోవాలని చెప్పేసి ఈ ప్లాన్ చేసింది అని చెప్పేసి ఆనంద్ అంటుండగా, పోనీ మీరు చెప్పినట్టే అనుకుందాం మేడం, ఆ అమ్మాయి చెప్పింది కన్నింగ్ ప్లాన్ అని ఎలా ప్రూవ్ చేయగలం, ఒకవేళ ప్రెస్ వాళ్ళు చూస్తే ఆ అమ్మాయి మాటలు నమ్ముతారా, మీ మాటలు నమ్ముతారా, ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ప్రెస్ వాళ్ళు వస్తే నిజం బయటపడిపోతే ఇక రేపటి నుంచి మీ పరువు పోతుంది, పేపర్లో యాడ్ వస్తుంది మేడం, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒకవేళ మీరు అనుకున్నట్టే తన మైండ్ సెట్ మనం పట్టుకోవాలనుకుంటే కాస్త సమయం పడుతుంది, అందుకే తనని మీరు కంట్రోల్లో ఉండు ఉంచుకోవడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పేసి ఎస్ఐ అన్న తర్వాత వెంటనే ఇక సమీర దగ్గరికి ఆనంద వస్తుంది. ఈలోపు శరణ్య ఫోన్ తీసుకొని వస్తుండగా ఇప్పుడు సమీర అడుగుతుంది, ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. పెళ్లి చేస్తానని మాట ఇస్తారా లేకపోతే ప్రెస్కి ఫోన్ చేయమంటారా అని చెప్పేసి ఆనందను బెదిరిస్తుండగా ఈలోపు ఆనంద ఏం చేయలేక మాట ఇవ్వడానికి వెళ్తుండగా ఇక శరణ్య వస్తుంది. ఒక్కసారిగా డోర్ కొడుతుండగా ఆనంద మాట ఇచ్చేది ఇక సడగున డోర్ తీయడాన్ని చూసేసరికి శరణ్య ఉంటుంది. ఒక్కసారిగా శరణ్యను చూసి ఆనంద కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇటు వచ్చావు అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు అత్తయ్య, మీ ఫోను పదే పదే ఇక వస్తూ ఉంది, ఇంపార్టెంట్ కాల్స్ ఉంటాయని చెప్పేసి ఫోన్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పేసి శరణ్య మాటలకు ఆనంద కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మా నువ్వు వెళ్ళు, నేను వస్తానని చెప్పేసి ఆనంద అంటుండగా, అత్తయ్య ఆయన ఉన్నాడా? ఆ ఉన్నాడమ్మా అని చెప్పేసి కంగారుతో ఆనంద చెప్తూ ఉంటుంది. ఆ ఉన్నాడమ్మా, వాణ్ణి బాగా తిట్టేశాను నిన్న అక్కడ వదిలేసి వచ్చినందుకు. వాడు ఒక మాట కూడా చెప్పాడు, ఇక ఫ్లైట్ నుంచి ఇక్కడికి నే నేరుగా వచ్చారట, నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్దామని చెప్పేసి అంటే ఇక నేరుగా వాళ్ళని కలవడానికి వచ్చారట, అందుకే అలా చేశారా? అవును అత్తయ్య, సరే ఒకసారి అతనితో మాట్లాడాలా అని చెప్పేసి లోపలికి వెళ్తుండగా అప్పుడు ఆనంద చెయ్యి అడ్డుకుంటుంది. వాడు ఇప్పుడు మీటింగ్లో ఉన్నాడమ్మా, అయిపోయిన తర్వాత నేనే తీసుకొస్తా, సరే వెళ్ళు అని చెప్పేసి అంటుండగా ఇక శరణ్యకు అనుమానంతో వెళ్తూ ఉంటుంది. ఈలోపు డోర్ వేసి లోపలికి వచ్చిన తర్వాత సమీర, ఏంటి మీ మనసు దోచుకున్న కోడలు అదే నీ దగ్గరికి వచ్చినట్టుందే అని చెప్పేసి సమీర అంటలకి తీసుకురావాల్సింది మీ అబ్బాయి నిర్ణయించుకున్న కోడలు ఎవరో తెలిసేది అని చెప్పేసి సమీర అంటూ, మాట ఇవ్వండి ఇంకేం ఆలోచిస్తున్నారా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఆనంద అటు ఇటు చూస్తుంటుంది. ఈలోపు ఇక కిచెన్లో దూరంగా స్లీపింగ్ టాబ్లెట్ ఒక్కసారిగా ఆనంద కంట పడుతుంది. ఆనంద కిచెన్లోకి వెళ్ళి ఆ స్లీపింగ్ టాబ్లెట్ తీసుకొని వచ్చిన తర్వాత సమీర కాస్త కంగారు పడుతుండగా ఎస్ఐ గారు ఈ టాబ్లెట్ ఏంటో చూడండి అని చెప్పేసి ఎస్ఐకి ఇస్తుంది ఆనంద్. ఇవి స్లీపింగ్ టాబ్లెట్ మేడం అని చెప్పేసి ఎస్ఐ చెప్పిన తర్వాత ఇక సమీర కాస్త కంగారు పడుతుండగా ఒక మత్తు టాబ్లెట్లు ఇచ్చి సొంతం చేసుకోవాలనుకుంటే ఏమంటారు ఎస్ఐ గారు అని చెప్పేసి ఆనంద, మేడం అది పెద్ద క్రైమ్, అలా చేశానుకో మ్యాక్సిమం సిక్స్ టు సెవెన్ కింద ఇక ఎలాగైనా అరెస్ట్ చేయొచ్చు మేడం అని చెప్పేసి ఎస్ఐ మాటలు విన్నా సమీర కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే తనని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆనంద అంటుండగా, వాడు మెయిన్ నేనే చేశాను, నన్ను అరెస్ట్ చేయమంటున్నారేంటి అని చెప్పేసి సమీర అంటుంది. దర్శన్ని కావాలని నువ్వు ఇక్కడ తీసుకొచ్చి వాడికి ఇక జ్యూస్లో స్లీపింగ్ టాబ్లెట్ కల్పించి ఎలాగైనా దర్శన్కి నాకు పెళ్లి చేయాలి, లేకుంటే మీ పరువు తీస్తానని చెప్పేసి నన్ను బెదిరించినందుకు నిన్ను అరెస్ట్ చేయవలసిందే అని చెప్పేసి ఒక్కసారిగా ఆనంద మాటలు విన్న సమీరా షాక్లో ఉండిపోతుంది. అబద్ధం అబద్ధం, నేను ఏ స్లీపింగ్ టాబ్లెట్ కలపలేదు, మరి ఇది ఇక్కడ ఎందుకు వచ్చిందని చెప్పేసి ఆనంద అడుగుతూ ఉంటుంది. మరి ఇవి ఇక్కడ ఉన్నందుకు గ్లాస్ హాల్లో ఎందుకుంది, నువ్వు వాడితో ఈ జ్యూసు స్లీపింగ్ జ్యూస్ తాగించి నువ్వు వద్దు అన్నవాడు నీతో జీవితాన్ని గడిపాడా అని చెప్పేసి ఆనంద సమీరను నిలదీస్తూ ఉంటుంది. గ్లాస్లో జ్యూస్ నేను తాగాను, అయితే అది ఫారెన్సిక్కి పంపిస్తే ఆ గ్లాస్లో ఎవరు తాగారనేది బయటపడుతుందని చెప్పేసి ఆనంద అంటూ మాట్లాడవేంటమ్మా, ఈ స్లీపింగ్ ఇక్కడికి ఎందుకు వచ్చాయని చెప్పేసి ఎస్ఐ అంటుండగా ప్రెస్ని పిలుస్తాను కదా ఇప్పుడు పిలువ అని చెప్పేసి ఆనంద అంటే స్లీపింగ్ని తనున్న కండిషన్ని చూపిస్తాను ఎస్ఐ గారు, తను వాంటెడ్లీ ఇలా చేసిందని చెప్పేసి ఆనంద అంటాడు. వాడిని పెళ్లి చేసుకొని నా ఆస్తికి వారసురాలు కావాలని చూసింది, కావాలంటే నా కొడుకును చంపడానికి కూడా ఈడికి తీసుకొచ్చిందని చెప్పేసి ఆనంద అంటే టు మర్డర్ కేసు కింద తినని బుక్ చేయండి అని చెప్పేసి ఆనంద మాటలు వినా ఇక సమీర టెన్షన్లో అలాగే చూస్తూ ఉంటుంది. నేను కంప్లైంట్ రాసి నా దర్శన్తో కూడా నేను సంతకం పెట్టిస్తానని చెప్పేసి ఆనంద కోపంతో చెప్తూ ఉంటా. అబ్బాయి కూడా సంతకం పెడితే సరే సరే ఈవిడ జైలుకి పోతుంది మేడం అని చెప్పేసి ఎస్ఐ అంటారు. కానిస్టేబుల్ అరెస్ట్ చేయండి అని చెప్పేసి అండగా వద్దు, నేను దర్శన్ని చంపాలనుకోలేదు, అవన్నీ నేరుగా స్టేషన్కి వెళ్ళినాక మాట్లాడుకుందాంలే అని చెప్పేసి ఎస్ఐ అంట. మేము ఇవ్వాల్సింది ఇచ్చిన తర్వాత అప్పుడు చెప్తూ కానీ పద అని చెప్పేసి కానిస్టేబుల్ తనని అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఎస్ఐ అంటారు. నేను దర్శన్ని చంపాలనుకోలేదు ఎస్ఐ గారు, నేను అతన్ని ప్రేమించాను, ఇక పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కాకపోతే తన తల్లి మాట తీయలేక తను ఈ పెళ్లికి ఒప్పేసుకున్నాడు. కావాలంటే తను లేచిన తర్వాత అడగండి అని చెప్పేసి ఈ విధంగా సమీర్ అంటుండే. ఎందుకు వద్దనుకున్నారో, ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నారో, తనేంటో నువ్వేంటో నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఆనందాన్ని తెలుసు కాబట్టే వద్దు అనుకున్నాను. ఇక ఆడపిల్ల కాబట్టే నేను నిన్ను ఏం చేయలేకపోతున్నానని చెప్పేసి ఆనంద కోపంతో ఇంకొకసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేసినా నా బిడ్డ జోలికి వచ్చినా పో అని చెప్పేసి ఒక్కసారిగా గట్టిగా అరిచేసరికి సమీర వణికిపోతుంది. మళ్ళీ నా కంటికి కనిపించకూడదు అని చెప్పేసరికి సమీర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజు ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ కొట్టండి.